మేడం మీరు ఎన్నికల ప్రచారంలో నారాయణపేటలో దాదాపు అన్ని కవర్ చేశారు అవునండి కానీ కొన్ని గ్రామాలు మీరు కవర్ చేయలేదు అవునండి ఎందుకు అంటే బిఆర్ఎస్ ప్రోనే లేదండి అది టైం లేండి టైం ఇష్యూస్ తో కవర్ కాలేదు ఎందుకంటే నాకు వన్ మంత్ కూడా టైం లేకుండే అండి మీరు చూస్తే వన్ మంత్ కరెక్ట్ గా వన్ మంత్ ఉండింది ఆ వన్ మంత్ లో ఆబ్వియస్లీ అండి ఐ కెనాట్ కవర్ మాక్సిమం కానీ కవర్ చేయని చోట్ల అన్నిటి కూడా మా మామగారు కవర్ చేసుకుంటూ వచ్చారు నేను ఒకటే చెప్పాను నేను కవర్ చేయలేదు కాబట్టి మిమ్మల్ని దృష్టిలో కాదు మా మామగారు కవర్ చేశారు నేను కొన్ని గ్రామాలు కవర్ చేశాను గెలిచి మళ్ళీ మొదటిగా వచ్చేది ఆ గ్రామాల్లోకే వస్తామని కూడా చెప్పామండి మళ్ళీ వెళ్ళారా తర్వాత ఇంకా ఏడండి మాకు టైం ఏడు ఉంది అక్కడ అంటారు ఇక్కడ అంటారు మీటింగ్స్ ఏ నడుస్తున్నాయి ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్ లోకి రావాలి కాబట్టి ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ పరంగా కంట్రోల్ వచ్చాక తర్వాత తప్పకుండా అన్ని కూడా చేసుకుంటూ వెళ్తామండి ఫస్ట్ ఏదైతే గ్రామంలోకి వెళ్ళలేదో ఆ గ్రామాలకి వెళ్తానండి నారాయణపేట ఎమ్మెల్యేగా మిమ్మల్ని కొంచెం గా చూస్తున్నారు ఇప్పుడు దాకా ఇన్ని ఏళ్ళు ఎన్నికలు జరిగే ఎమ్మెల్యేలు వచ్చారు వెళ్లారు వచ్చారు వెళ్లారు సరే మీ తాతగారు కానివ్వండి ఇంకొకళ్ళు ఇంకెవరైనా సరే కానీ మిమ్మల్ని కొంచెం డిఫరెంట్ చూస్తున్నారు అక్కడ జనాలు సో వాళ్ళకి మీరు ఏ విధంగా మార్క్ మీ మార్క్ క్రియేట్ చేస్తారు డిఫరెంట్ అంటే ఎలా అండి కాస్త యంగ్ బ్లడ్ దట్టు ఒక లేడీ తన డాక్టర్ సాధకబా తెలుసు సరే ఇక్కడ జనాలు తిరగకపోయినా గ్రౌండ్ లో బయట ఉన్నా సరే మా మాట వింటది ఉన్నారు అంటే వాళ్ళకి మీరు ఇచ్చే ఇదేంటి ఒకటే అండి జనాల మధ్యలో ఉండడం అనేది నాకు కూడా చాలా ఇష్టం అండి ఇప్పుడు ఇష్టం లేకుండా నేను వచ్చి నించుంటే నేను యాక్టింగ్ చేస్తున్నట్టు తెలిసిపోతే జనాలకు కూడా ఇప్పుడు వాళ్ళు అంత నమ్మకం నా మీద ఉంచారంటే వాళ్ళకి ఎక్కడో నమ్మకం ఉంది దట్ నేను వాళ్ళ కోసం పని చేస్తానని మిమ్మల్ని నన్నే నమ్మారు ఫస్ట్ తర్వాత ఆబ్వియస్లీ పార్టీని నమ్మారు ఎందుకంటే ఇప్పుడు ఫేస్ మాది కాబట్టి ఫస్ట్ మమ్మల్ని నమ్మారు అనేది అంటాను తర్వాత పార్టీని కూడా నమ్మారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది కూడా మేము ఎప్పుడైనా అధికారంలో లేకపోయినా జనాల కోసం సేవ చేసుకుంటూ వచ్చాం అది మా అందరికీ తెలుసు అక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు సో దాంతో పాటు కాంగ్రెస్ పార్టీ కూడా అండగా ఉండేసరికి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా తప్పకుండా జనాల కోసం ఉందని కూడా తెలుసండి వాళ్ళందరికీ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే మాకు అన్ని పనులు జరిగినాయి అనేది కూడా వాళ్ళ నుంచి వచ్చినాయి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి మీకు టికెట్ వచ్చాక రేవంత్రెడ్డి గారిని కలిసారా ఆ టైంలో లేదండి ప్రచారం మధ్యలో ఆ వన్ మంత్ ప్రచారం గ్యాప్ లో డైరెక్ట్ సభలోనే కలిసారండి నేను అవును ఫస్ట్ డైరెక్ట్ సభలనే కలిసాను సభ ఏర్పాటు చేసినప్పుడు ఎందుకంటే అసలు టైం లేదండి ఇప్పుడు సడన్ గా టికెట్ అనౌన్స్ అవ్వడం జరిగింది సడన్ గా నేను వెళ్ళడం జరిగింది మాట్లాడడం అయినాయి కానీ ఎప్పుడు కూడా పర్సనల్ గా కలవలేదు నా మ్యారేజ్ కి వచ్చారండి తాత అందరికి ఇన్విటేషన్స్ వెళ్ళాయండి నగర్ జిల్లా వ్యాప్తంగా అందరికి సీనియర్ లీడర్స్ అందరికి ఇన్విటేషన్ వెళ్ళడం జరిగింది కాబట్టి అలా అందరు వచ్చారు తాతగారితో రేవంత్ రెడ్డి బాండ్ అయ్యా మంచిగా ఉండండి తాతగారు ఏంటంటే అండి తాతగారు యాక్చువల్ గా ఆయన బిలీవ్ చేసింది ఎప్పుడు కూడా రాజకీయాలు రాజకీయాలు చేసే టైంలో రాజకీయాలు చేయాలి దాని తర్వాత మనం ఏదైతే మళ్ళీ కూర్చొని ప్రజల కోసం పనిచేసేటప్పుడు అన్ని పార్టీలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఐడియాస్ కూడా తీసుకోవాలి ఇప్పుడు ఏదైతే మనం అనుకుంటున్నామో ఇప్పుడు మాట్లాడుతున్నది కూడా కాంగ్రెస్ పార్టీ అందరు ఐడియాలు ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నప్పుడు మేము తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నామని చెప్పి అప్పుడు పాలిటిక్స్ అలా ఉండేదండి ఇప్పుడు మళ్ళీ అదే పాలిటిక్స్ రావాలనేదే కోరుకుంటున్నాం మీ దగ్గర ఐడియాలజీ ఉందా అంటే ఎప్పుడన్నా బట్టి విక్రమాకం కానివ్వండి లేకపోతే రేవంత్ రెడ్డి కలిసినప్పుడు ఇలా చేద్దాం అలా చేద్దాం అంటే ఒక ఎంగబులెడ్ గా మీకంటూ కొన్ని ఐడియాలజీ ఉంటది అంటే ఇంకొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తే బాగుంటది ఇంప్లిమెంటేషన్ అయితే బాగుంటుంది వాళ్ళని కలిసినప్పుడు ఇలా ఇవ్వాలి ఒక ప్రజెంటేషన్ ఇవ్వాలి అనిపించిందా అనిపించిందండి ఇప్పుడు నేను యాక్చువల్లీ చెప్తాను మీకు ఫస్ట్ టైం నేను రేవంత్ గారిని కలిసింది సభలోనే అండి ముఖ్యమంత్రి గారి కలిసింది నేను రేవంత్ అన్న అని పిలుస్తాను కాబట్టి ఆ రేవంత్ అన్నని కలిసింది సభలోనే రామ్మ అని చెప్పి పట్టుకొని ప్రేమతోని తీసుకోపోయి నించోబెట్టినప్పుడు ఆయన అసలు అప్పటి వరకు ఆయనకు కూడా టైం ఉండదు నేను ఎలా మాట్లాడుతున్నాను ఏంటి అనేది టెన్షన్ లో వండుంటారు వాళ్ళు కూడా ఎందుకంటే ఇప్పుడు తెలుసు మాట్లాడుతుంది అనేది తెలియకపోవచ్చు సో నేను ఆ సభలో మాట్లాడింది దట్ వాజ్ నాకు వచ్చిన టైం లిమిటెడ్ టైం ఎందుకంటే టైం కూడా దృష్టిలో పెట్టుకొని ఐ స్పోక్ వెరీ క్రిస్ప్ అండి అవసరం ఉన్న మాట్లాడేసి మాట్లాడినప్పుడు మా మామగారిని అడిగారంట ఏంటమ్మా బానే మాట్లాడుతుంది అంటే మామగారు అన్నారంట ఏమైనా చెప్పారా ఏమైనా రాసిచ్చారా ఎవరైనా అని కూడా అడిగారంట అయితే ఇప్పుడు కూడా మీ ముందు కూడా చెప్తానండి మా మామగారు ఏం చేస్తారంటే తీసుకుపోయినా డైరెక్ట్ గా ఏమంటారు సముద్రంలో వేస్తారంటారు కదా వేసి నువ్వే ఈత అని చెప్పి వదిలేశారా వదిలేస్తారు వదిలేశారు నాతోని మీరు చూసుంటే ఫస్ట్ డే ఉండుంటారు మామగారు తర్వాత ఎక్కడ కూడా కనిపించలేదండి నేను ఒక్కదాన్నే ప్రచారంలోకి వెళ్ళాను సో ఎవరు కూడా ఎక్కడ కూడా నాకు స్క్రిప్ట్లు ఇవ్వలేదు ఎవరు కూడా నాకు ఎక్కడ కూడా ఏ రాసిలేదు వాళ్ళు రాసి ఇచ్చినా కూడా నేను చెప్పాను నాకు దీంట్లో ఉన్న పాయింట్స్ చెప్పండి మీరు ఏం పాయింట్స్ అంటున్నారో మీ ఊరు సమస్యలు చెప్పండి అలా మాట్లాడాను సమస్యలు చెప్పండి నా తీరుగా జనాలకు నేను కనెక్ట్ కావాలి ఇప్పుడు నేను మీరు రాసిచ్చిన స్పీచ్ చదివితే ఎలా ఉంటుంది అది బట్టి కొట్టి చదివినట్టు ఉంటుంది అది జనాలకు కూడా అర్థమవుతుంది నాకు కూడా నాకే అర్థం కాదండి ఫస్ట్ చెప్పాలంటే